ఇప్పుడు మామూలంగా సిగరెట్లు, మందు, గుట్కా ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి సినిమా హాల్లో ప్రదర్శిస్తూ ఉంటారు. నాకు తెలిసి చాలామంది అంటున్న మాట ఏమిటి అంటే, బిగ్ బాస్ షో ఆరోగ్యానికి హానికరం అని ప్రకటించాలి అంటున్నారు. నిజమే ఈ మాట. ఎందుకు నిజమే అంటే, ఏదో కొంచెం కామెడీగా ఉంటుందిలే, లేదంటే సరదాగా ఉంటుందిలే అని బిగ్ బాస్ ఎవరైనా చూడడం మొదలుపెట్టారు అనుకోండి, మొదలుపెట్టిన 2-3 నిమిషాల్లో ఏదో ఒక సబ్జెక్టు ఈ రొమాన్స్కి సంబంధించి ఉంటుంది. సరే, అది భరించి ఇంకొంచెం అలా ముందుకు వెళ్దాము అంటే మధ్యలో బూతులు వచ్చేస్తాయి, ఉన్నది ఉన్నట్లే తిట్టుకుంటారు. ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే నాగార్జున వచ్చి ఏదో తూతూ మంత్రంగా ఏదో చెప్పి వెళ్ళిపోతారు. ఈ దరిద్రం షో గురించి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏమిటి అన్నది వివరంగా చెప్పండి, కామెంట్ చేయండి.